అసలు మనం గుడిలోకి ప్రవేశించినప్పటి నుంచి ఏం చెయ్యాలి? ఆలయంలోకి ప్రవేశించగానే ముందుగా పురుషులైతే దండవత్ ప్రణామం చేయాలండి, స్త్రీలైతే పంచాంగ ప్రణామం చేయాలి. ఎందుకంటే డైరెక్ట్గా భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోకూడదండి. స్వామి దర్శనం ఇచ్చినప్పుడు ముందు ప్రణామం చేసి, స్వామి ఎంత కరుణయ్యా మాకు దర్శనం ఇచ్చావు అని ప్రేమతో భగవంతుడి యొక్క సౌందర్యాన్ని ఆస్వాదన చేస్తూ మనం దర్శనం చేసుకోవాలండి. కళ్ళు మూసుకోకూడదండి భగవంతుడి దగ్గరికి వెళ్ళి. చక్కగా నేత్రములలో ఆ భగవంతుడి యొక్క సౌందర్యాన్ని అంతా కూడా పానము చేయాలి. స్త్రీ పాదాల నుంచి భగవంతుడి యొక్క శ్రీముఖం వరకు అలా కింద నుంచి పై వరకు దర్శనం చేసుకోవాలి. చక్కగా ఆ దర్శనాన్ని మనసులో నింపుకోవాలి. పరిగెత్తకండి, ఒక రెండు నిమిషాలు కూర్చోండి, చక్కగా స్వామికి ప్రార్థన చేసుకోండి. అయ్యా నన్ను ఇలా అనుగ్రహించు, నేను ఏదైనా తప్పులు చేస్తుంటే క్షమాపణ అడగండి స్వామిని. చక్కగా నేను ఈ మంచి మార్గంలో ధార్మికంగా ఉంటాను అని ఒక ప్రామిస్ భగవానుడికి చేయండి. మెల్లగా ప్రదక్షిణ చేసుకోండి, చక్కగా ప్రసాదాన్ని స్వీకరించండి. ఆలయానికి వెళ్ళినప్పుడు ఎంత టైం అక్కడ ప్రశాంతంగా గడపగలిగితే అంత ఆ భగవత్ కృప, ఆ పాజిటివ్ ఎనర్జీని మనతో పాటు తీసుకెళ్ళగలుగుతాం. హరే కృష్ణ.